మా క్యాటరింగ్ పెట్టిన తర్వాత ఫస్ట్ ఆయుధాల పూజ చేస్తున్నాము. దాన్ని ఎలా చేస్తున్నామో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా మీ అందరికీ పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు. ఫస్ట్ అయితే ముందు రోజు మా దగ్గర బండ్లు, కార్లు, ఆటోలు అన్నింటినీ నీట్ గా కడిగి చేసి మార్కెట్కి వెళ్ళి పూలమాలలు, పూజ కావాల్సిన సామాగ్రి మొత్తం తెచ్చుకునేసాము. ఇక తెల్లారితో 4 గంటల నిద్రలేసి మా దగ్గర ఉన్న స్టవ్లకి, ఫ్రిడ్జ్లకి, బండ్లకి, దేవుళ్ళకి నీట్ గా బొట్లు పెట్టేసి మాలలు కట్టేసాము. మార్కెట్ లో పూలు రేటు మాత్రం భారీగా ఉన్నాయి. అలాగే దేవుడికి భక్తిగా పూజ చేసుకుని అందరూ దండం కూడా పెట్టేశాము. ఇక కరెక్ట్ గా లాస్ట్ ఇయర్ దీపావళి తర్వాత అయితే మేము క్యాటరింగ్ పెట్టాము. దగ్గర దగ్గర సంవత్సరం అవబోతోంది. ఈ 1 ఇయర్ లో మేము చాలా నేర్చుకున్నాము, చాలా కష్టపడ్డాము. మమ్మల్ని నమ్మి ఆర్డర్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కరెక్ట్ గా 9:30 కల్లా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వాళ్ళందరూ టపాసులు పేల్చి ధూమ్ ధామ్ గా ఎంజాయ్ చేశారు. ఇక మా దగ్గర ఉన్న బండ్లు, కార్లు అన్నింటినీ అలా బయట తీసుకెళ్లి ఒక రౌండ్ వేసుకొచ్చేసి మళ్ళీ లోపల పెట్టేశాము. స్టార్టింగ్ నేను క్యాటరింగ్ పెట్టినప్పుడు నా దగ్గర ఏమీ లేదు, కానీ నన్ను నమ్మి ఒక 10 మంది నాతో పాటు వచ్చారు. వాళ్ళందరికీ దీపావళికి క్రాకర్స్ తో పాటు స్వీట్ హాట్ అయితే ఇచ్చాను. ఇక అరవింద భట్ అయితే మాత్రం ఎప్పటి నుంచో నాతోనే ఉన్నాడు. ఎప్పుడు పిలిచినా కాదనుకున్నా క్యాటరింగ్ వస్తాడు. ఇంకా అలాగే నాకులాగా మీ లైఫ్ లో మీకు బాగా సపోర్ట్ చేస్తున్న ఫ్రెండ్ పేరు అయితే కింద ఒకసారి కమెంట్ చేసేయాలండి.